Hello, hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తల్లికి వందనం ఈ తేదీ నుంచి మొదలుపెట్టి ఈ తేదీ వరకు డబ్బులు అయితే వేస్తారండి. ఏ తేదీ నుంచి అనేది కూడా వీడియోలో చెప్తాను. అలాగే లిస్టు కూడా విడుదల చేశారు. ఎలా చెక్ చేసుకోవాలో కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో మాత్రం ఆల్లో పెట్టుకోవడం మర్చిపోవద్దండి. ఓకే, చూడండి, ప్రభుత్వం మనకు ఈ యొక్క ఏవైతే విద్యార్థులు ఉంటారో వారికి స్కూల్ తెరిచే నాటికి ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది తల్లుల ఖాతాలో డబ్బులు వేస్తామని తెలియజేయడం జరిగింది. సో ఎన్ని విడతలుగా వేస్తారు అనేది కూడా ప్రజలకైతే సందిగ్ధం అయితే వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు దానికి అయితే క్లారిటీ అయితే ఇచ్చారు. మొత్తం 9,400 కోట్లు అయితే కేటాయించాం తల్లికి వందనం పథకానికి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది వేస్తామని అన్నారు. అయితే విడతల వారీగా వేస్తారా, ఒకేసారి వేస్తారా అని అయితే సందేహం వచ్చింది. కానీ ఒకేసారి వేస్తాను అని అంటున్నారు. అయితే ఎప్పుడు నుంచి వేస్తారు అని అంటే మనకు ఈ మే నెల 20వ తేదీ నుంచి ప్రారంభించి జూన్ 12 లేదా జూన్ 30 వరకు కూడా డబ్బులు వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క మే 20వ తేదీన క్యాబినెట్ మీటింగ్ లాంటిది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకు దీనికి సంబంధించి ఏదైతే గైడ్లైన్స్ ఉంటాయో అవన్నీ క్యాబినెట్ మీటింగ్లో మనకు దీనికి సంబంధించి ఏదైతే గైడ్లైన్స్ ఉంటాయో అవన్నీ కూడా తీసుకుంటుంది ప్రభుత్వం. సో 75% హాజరు, అలాగే ఎక్స్ఎమ్మెల్యేలు, ఎంపీలు, డాక్టర్లు, లాయర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అంగన్వాడీ టీచర్లు, ఆయా వీళ్ళందరినూ కూడా తొలగించి ప్రభుత్వం ఎవరైతే గ్రామాల్లో 10,000 కంటే ఎక్కువ, సిటీలో 12,000 కంటే ఎక్కువ ఎవరైతే సంపాదిస్తారో వీళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, జిఎస్టీ కట్టేవాళ్ళు, 4 చక్రాల వాహనం ఉన్నవాళ్ళు వీళ్ళకి కూడా తొలగిస్తారు. 75% హాజరు ఉండి తల్లి రేషన్ కార్డులో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ఆధార్ క్యాంపులు సచివాలయంలో జరుగుతున్నాయి మనకు 12 నుంచి 15 వరకు, అలాగే 18 నుంచి కూడా అయితే ఈ ఉచిత ఆధార్ క్యాంపులు అయితే జరుగుతాయి. పిల్లలు ఖచ్చితంగా ఈ వేలిముద్ర అయితే వేయాల్సి వస్తుంది. అయితే విడుదల తేదీ మాత్రం 20వ తేదీనే ప్రకటిస్తారు. మ్యాక్సిమం ఒక 2-3 రోజులు అటు ఇటు అయినా కూడా మనకు జూన్ 12వ తేదీ కల్లా ప్రతి ఒక్కరి ఖాతాలో డబ్బులు పడడం అయితే జరుగుతుందన్నమాట. లిస్ట్ అయితే సచివాలయానికి వచ్చింది. ఎన్పిసిఐ లింక్ లేని లిస్టు చక్కగా అక్కడికి వెళ్ళి తెలుసుకోండి. ఇదే వీడియో, ఈ లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Have a nice day. Thank you.